ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు సమాధానము కలుగునుగాక. ఆమెన్. నా ప్రియ సహోదరి సహోదరుడా, 1 కొరింథీ 1:18 ఈ విధంగా సెలవిస్తుంది: సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెర్రితనము గాని రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. దేవుడు లోకంలో ప్రజలందరి కొరకు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని బలిగా అర్పించాడు అనే సత్యాన్ని తెలుసుకున్న వారికి అది దేవుని శక్తి, ఆయన బల ప్రభావాలు అని వారి మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. యేసు ధర్మశాస్త్రమంతటిని శిలువ మీద మేకులతో కొట్టి బలై రక్తార్పణ చేసి నెరవేర్చాడు. దేవునికి మహిమ. కానీ అన్యజనులు అంటే తెలియని వారికి సిలువను గూర్చిన సువార్త వెర్రితనము. ఎందుకంటే ఇహలోక దేవత వారి కన్నులకు గుడ్డితనము కలగజేసింది. అందుకే యేసు అమెరికా దేవుడని హేళన చేస్తారు. కానీ దేవుడు జ్ఞానుల జ్ఞానమును నాశనం చేస్తాను, వివేకుల వివేకమును శూన్యపరుస్తాను అంటున్నాడు. దేవుని చిత్తమే జరుగునుగాక.